నమస్తే, Y S M news కి స్వాగతం. జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారా? రిపోర్టర్ గా ఎదగాలి అనుకుంటున్నారా? మీ జిల్లాలో మీ పేరును ఒక గొప్ప స్థానంలో చూడాలి అనుకుంటున్నారా? నీకంటూ ఒక గొప్ప స్థానం రావాలి అంటే మీకంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలన్న వెంటనే మన వైఎస్ఎం ఛానల్లో జాయిన్ అవ్వండి. రిపోర్టర్ గా మంచి పేరు తెచ్చుకొని మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జాయిన్ మన వైఎస్ఎం న్యూస్ ఛానల్లో. మన వైఎస్ఎం న్యూస్ ఛానల్లో కొత్తగా జాయిన్ అయిన రిపోర్టర్స్ కి అన్ని విధాలుగా అన్ని రంగాల్లోనూ ప్రత్యేకమైన గైడెన్స్ ఇచ్చి మీకంటూ ఒక రూపాయి సంపాదించుకునేటట్టు, మీకు ఒక పేరు వచ్చేలా ప్రజలకు సేవ చేసే విధంగా పొలిటికల్ మరియు క్రైమ్ వారి అన్ని విధాలుగా మన వైఎస్ఎం ఛానల్ ద్వారా రిపోర్టర్ గా జాయిన్ అయ్యే వారికి కొత్త అవకాశం కల్పిస్తున్న మీ భవిష్యత్ మీ మీడియా రంగంలో రిపోర్టర్ గా జాయిన్ అవ్వాలి అనుకునే వారికి మన Y S M channel twenty four by seven ఎల్లప్పుడూ నడుస్తుంది. కొత్తగా జాయిన్ అయిన రిపోర్టర్స్ కి మన వైఎస్ఎం ఛానల్ కొత్త రిపోర్టర్స్ కి వారు పెట్టే ప్రతి లింక్ నుండి ప్రతి లైవ్ ను టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. వైఎస్ఎం ఛానల్ ఎండి మరియు chairman Srikanth Reddy. Cell number nine three nine five three seven three seven six seven మరియు double nine six three eight five one three double one.